పాతకాలంనాటి వంట ఇది. పచ్చి పులుసు పల్లీలతో చేస్తారు. పచ్చి పులుసు కొంచెం చింతపండు నానబెట్టుకొని ఉంచాలి. బాగా నానాలి చింతపండు. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొన్ని పల్లీలు వేయించుకోవాలి. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీ ఇది చేసుకోవడం. పల్లీలు బాగా వేగాలి. వేగిపోయే పల్లీలు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. పల్లీలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. అలా చల్లార్చుకున్న వాటిని దానిపైన పొట్టు తీసేసుకోవాలి. చేయితో అన్నా నలిపేయండి, లేదా పప్పు గుత్తి అలాంటివి ఉంటాయి దాంతో కూడా నలిపేసుకోవచ్చు. ఇలా నలిపేసి పొట్టు తీసేయండి. చూపిస్తున్న పొట్టు తీసి చాలా టేస్ట్గా ఉంటుంది, చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు మిక్సీ చేయించుకుందాం. వేయించిన పల్లీలు వేస్తున్నా. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం ఎక్కువే పడుతుంది దీంట్లో పులుసు కాబట్టి. ఉప్పు వేసుకుంటున్నా. చిన్న ముక్క బెల్లం వేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని చింతపండు వేసుకోవాలి. చూసుకోండి మీరు పులుపు ఎంత తింటారో దాన్ని బట్టి మన క్వాంటిటీ ఎంత కావాలి. అలా నేను ఒక 2-3 స్పూన్లు వేస్తున్నాను అంతే చింతపండు. వాటర్ వేసుకుంటున్నా, చింతపండు నానబెట్టిన నీళ్ళు. దీన్ని మిక్సీ చేసి చూపిస్తున్నాను. ఇలా పేస్ట్ లాగా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి మనకి ఎంత కావాలంత. ఇదిగోండి ఇలా పేస్ట్ లాగా మిక్స్ చేసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోవాలి.
ఇది కడిగేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ వాటర్ ఉండాలి, పులుసు కాబట్టి మనం పులుసు ఎలా చేసుకుంటామో అలాగ ఉండాలి. ఎక్కువ తిక్కుగా ఉండొద్దు, ఇలా ఉన్న చాలు. ఇలా ఉండాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. చిన్న తాలింపు గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. కొంచెం కరివేపాకు, కొంచెం వేగాలి. వేగిన తర్వాత కొన్ని సన్నగా కట్ చేసిన పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేగనవసరం లేదు, ఊరకాల వేసుకొని దాంట్లో వేసేసుకోవడమే. పులుసులో చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. పాతకాలం వంట, మీరు కూడా ఇలా చేసుకొని తినండి. ఇప్పుడు ఆ తాలింపు దీంట్లో వేసేసుకోవాలి. చపాతీకైనా రైస్ కన్నా చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే. మా పాత వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి. నమస్తే.